నమస్తే, నేను మీ సతీష్. ys jagan అలాగే వైఎస్ షర్మిలల మధ్య జరుగుతున్నటువంటి ట్వీట్ల వార్తో ఏపీ రాజకీయాలు మరొకసారి రసవత్తరంగా మారాయి. ముఖ్యంగా sharmila వేస్తున్నటువంటి కౌంటర్లు, జగన్మోహన్ రెడ్డికి సంధిస్తున్నటువంటి ప్రశ్నలు మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో అసలు sharmila చేసినటువంటి ట్వీట్లు, అలాగే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ట్వీట్లు, ఈ ట్వీట్ల వారిని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఎన్నికలు అయిపోయినా కూడా ఆంధ్రప్రదేశ్లో పొలిటికల్ హీట్ మాత్రం ఎక్కడా తగ్గినట్టు కనిపించట్లేదు. అయితే ఇది అధికార ప్రతిపక్షాల మధ్య ఉంటే అది వేరు, కానీ ఈ రోజున రెండు ప్రతిపక్ష పార్టీల మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఇది రెండు పార్టీలకు అనుకోవాలా లేకపోతే అన్నా చెల్లెళ్ల మధ్యన యుద్ధం అనుకోవాలా? ఈ ట్వీట్ల వాళ్ళు sharmila జగన్ల మధ్య జరుగుతున్న ట్వీట్ వారిని ఎలా చూస్తారు?
ఇదేంటంటే ఇప్పుడు రెండు ప్రతిపక్ష పార్టీల మధ్య అనుకోవచ్చు, అన్నా చెల్లెల మధ్య అనుకోవచ్చు. కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటంటే, అంటే వాస్తవంగా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డికి పార్టీ అనేది లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పార్టీ స్ట్రక్చర్ లేదు. అదంతా డొల్లా. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు కానీ పార్టీ నిర్మాణం ఏ రోజున చేసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓటు బ్యాంక్ అంతా కూడా చాలా గొంతు చించుకొని చెప్తున్నాడు కదా, నాకు 40% మంది ఓట్లు వేశారు, నాకు 40% మంది ఓట్లు వేశారని. 40% మంది జగన్మోహన్ రెడ్డి ఓటర్లు కాదు, వాళ్ళు కాంగ్రెస్ ఓటర్లు. కాంగ్రెస్ ఓటర్లు జగన్మోహన్ రెడ్డి కల్పించిన భ్రమతోటి జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు. ఈ బేసిక్ లైన్ని జగన్మోహన్ రెడ్డి తన చిత్త చాంచల్యం కారణంగా మర్చిపోయాడు. అధికారం కోల్పోయినా, అధికారం రాకముందర వరకేమో అధికారం రావాలి అధికారం రావాలి అని చెప్పి ప్రజల్ని మోసం చేశాడు సోషల్ మీడియా ద్వారా. అధికారం వచ్చిన తర్వాత కంప్లీట్గా దోచేసుకున్నాడు. అంతే తప్ప అతను, మీకు గుర్తుండే ఉంటుంది సతీష్ గారు, అతను అధికారంలో ఉన్నప్పుడు ఒక గడప గడపకి మన ప్రభుత్వం అన్నాడు. అసలు జగన్ తప్ప ఈ ఆంధ్రప్రదేశ్కి దిక్కు లేదని చెప్పి పెద్ద క్యాంపెయిన్ పెట్టాడు.
జగనే మా నమ్మకం,
జగనే మా నమ్మకం అని చెప్పి స్టిక్కర్లు అతికిచ్చాడు.
గడప గడపకి.
ఆ స్టిక్కర్లు అతికిస్తే ఆ స్టిక్కర్ల మీద కుక్కలు ఉచ్చబోసినాయి. అటు తీసుకొచ్చాడు. మొత్తం అంతా కూడా అన్నీ అట్టర్ ఫ్లాపే. నాకు బాగా గుర్తు, అప్పుడు మంత్రి ఉండేది రోజా అని, మామూలుగా అందరూ జబర్దస్త్ రోజా అంటారు కదా, ఆ జబర్దస్త్ రోజా మెడలో సంచి వేసుకొని ఈ స్టిక్కర్లు వేసుకొని తిరిగింది. ఆ స్టిక్కరు వెనక కాగితం పీకి డోర్ మీద అతికించటం నాకు బాగా గుర్తున్నది. ఇప్పుడు అటువంటి రోజా ఏమైందో తెలీదు, ఇప్పుడు ఎక్కడుందో కూడా అసలు ఈ మధ్య కనపట్టలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నంతకాలం పోలీసుల్ని, గవర్నమెంట్ ఆఫీసర్లని ఉపయోగించుకొని తనకి పార్టీ ఉన్నది అన్న భ్రమ కల్పించాడు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి పార్టీ లేదు, అతనికి పార్టీ స్ట్రక్చర్ లేదు. అతనికి పార్టీ స్ట్రక్చరు లేదు అని ఎట చెప్పొచ్చు అంటే మొత్తం పేమెంట్ బ్యాచే. జగన్మోహన్ రెడ్డి చుట్టూతో ఉండేది పెయిడ్ బ్యాచ్, వాళ్ళందరూ పేమెంట్ మనుషులు. ప్లస్ సోషల్ మీడియాలో బాగా డబ్బులు లక్షల కోట్ల రూపాయలు గుప్పించి సోషల్ మీడియా మొత్తాన్ని కూడా అతను తన ఇన్ఫ్లుయెన్సర్లతో నింపేసి, మామూలుగా అధికారంలో ఉన్నప్పుడు చూసాం కదా, ఎలక్షన్ టైంలో మనం చూసాం కదా, ఎవడన్నా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ వచ్చి ఒక వీడియో చేస్తే వాడికి 1,00,000 రూపాయలు ఇచ్చేవాడు. అసలు చిన్న ఇంత వీడియోకి ఎవడన్నా 1,00,000 రూపాయలు ఇస్తాడా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. అంటే ఇట్లా ఇచ్చి ఏమనుకున్నాడు అంటే తనకి పార్టీ ఉన్నది, తనకి పార్టీ స్ట్రక్చర్ ఉన్నది అన్న భ్రమని ప్రజలకి కల్పిద్దామని ప్రయత్నం చేశాడు. పార్టీ స్ట్రక్చరే ఉంటే ఉత్తరాంధ్రకి వైవి సుబ్బారెడ్డి, దక్షిణాంధ్రకి ఇంకొక రెడ్డి, ఆ రాయలసీమకి ఇంకొక రెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇక్కడ ఈ రెడ్డి, అక్కడ ఆ రెడ్డి, ఇక్కడ ఆఫీసు చూసేది సజ్జల రామకృష్ణారెడ్డి, సోషల్ మీడియా చూసేది సజ్జల భార్గవరెడ్డి, ఇంతమంది రెడ్లను పెట్టుకుంటాడు ఎవడన్నా? పార్టీ స్ట్రక్చర్ ఉంటే అందరూ రెడ్లేనా? ఉత్తరాంధ్ర, సెంట్రల్ ఆంధ్ర, రాయలసీమ ఎక్కడ చూసినా రెడ్డే ఇన్ఛార్జి ఉంటాడు. ఎందుకు పెట్టాడు అట్లా? అతనికి అసలు పార్టీనే లేదు, పార్టీ స్ట్రక్చరే లేదు. ఈ పాయింట్ చాలామంది పరిగణలోకి తీసుకోలేదు. కానీ sharmila దాని మీద పట్టుబట్టి ఉన్నది. sharmila కి క్లియర్ కట్గా తెలుసు ఏంటి, ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేసిన 40% మంది అతని వాళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళు, పూర్వపు కాంగ్రెస్ ఓటర్లే జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళారు అన్న విషయం sharmila కి స్పష్టంగా తెలుసు. కాబట్టి ఆ అమ్మాయి ఊరుకోవట్లే. జగన్మోహన్ రెడ్డి మొత్తం హాలో, ఏమీ లేదు అక్కడ, అంత డొల్ల. అందుకని ఈ డొల్లకి మామూలుగా బెలూన్కి ఏముంది, చిన్న గుణుసు తీసి బొక్క పెట్టినా గాలి అంతా పోతుంది కదా, అట్లా ఆ ప్రయత్నం ఇప్పుడు sharmila చేస్తున్నది. అందుకనే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డిని అమ్మాయి వదలటల్లా. ఎందుకు వదలటం లేదంటే, నీకు ఓట్లు నీవి కాదు, పార్టీ నీది కాదు, మీ నాన్న వారసత్వం నీది కాదు, నీకు తెలివితేటలు లేవు, నీకు అత్యాశ తప్ప నీకు ఇంకా ఏదీ లేదు. ఆశ మాత్రం ఉంది. అసలు ప్రపంచంలో ఎవడికి లేనంత ఆశ ఉంది.
ఈ ఆశపోతుని మనం వాస్తవ పరిస్థితి చూపించాలి అనేది sharmila ఉద్దేశంలాగా కనపడుతున్నది. అందుకనే ఆమె ఎలక్షన్లు అయిపోయిన తర్వాత కూడా ఎక్కడా రెస్ట్ తీసుకోలే. పోలింగ్ అయిపోగానే జగన్మోహన్ రెడ్డి వెళ్ళి విదేశాలకు వెళ్ళి రెస్ట్ తీసుకొని, అక్కడ చాలామంది అంటుంటారు డబ్బులన్నీ సెట్ చేసుకొని వచ్చాడని. మనకి వాస్తవం మనకు తెలియదు, కానీ ఆ పనులన్నీ చేసుకొని వచ్చేసాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం ఉల్టా పల్టా అయిపోయింది. మొత్తం 11 సీట్ల దగ్గర ఆగిపోయాడు. ఇప్పుడు పార్టీని మళ్ళీ బతికించుకుందాం అనుకుంటున్నాడు. అసలు పార్టీ ఉంటే కదా బతికించుకోవటానికి. అందుకనే ఇది రెండు పార్టీల మధ్య వార్లాగా మనం చూడకూడదు, అన్నా చెల్లెళ్ళ మధ్య వార్లాగా కూడా చూడకూడదు. ఇది ఒక పార్టీనే, కాంగ్రెస్ పార్టీనే. కాంగ్రెస్ పార్టీనే తన ఉనికిని చాటుకోవటానికి ప్రయత్నం చేస్తున్నది. జగన్మోహన్ రెడ్డి గాలి బుడగ అయిపోయింది, గాలి అంతా పోయింది. అందువల్ల ఇప్పుడు ఈ ఓటర్లు నెక్స్ట్ ఎలక్షన్లకు వచ్చే నాటికి, నేను ఈ రోజున చెప్తున్నాను సతీష్ గారు, మీరు నోట్ చేసి పెట్టుకోండి, ఈ వీడియోను సేవ్ చేసి పెట్టుకోండి. వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం బలపడే సూచనలు అయితే కనపడుతూ ఉన్నాయి. sharmila ఎక్కడా కూడా పట్టు వదలటం లేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఈ ఓటి కొండలందరినీ కూడా, ఈ ఓటి కొండలు ఇప్పుడు ఇంకా కొంచెం డబ్బులు జగన్మోహన్ రెడ్డి బయటికి తీస్తూ ఉన్నాడు ఇప్పుడిప్పుడే. అందుకని ఈ వీళ్ళు ఏమన్నా మీరు అసలు చూడండి, పార్టీ యంత్రాంగం ఎక్కడన్నా పనిచేస్తున్నదా? మీకు ఎంతసేపటికి ఈ రెడ్లు సజ్జల రామకృష్ణారెడ్డి ఈ ఎన్నిసార్లు చెబుతాం ఆ పేర్లు, ఏదో పేర్లు, ఆ పేర్ల గల వాళ్ళు ఒక 7 తప్ప వేరే వాడు ఎవడన్నా ఉన్నాడా పార్టీలో? మీరు నాకు చెప్పండి. వేరే ఇంకొక పేరు చెప్పండి నాకు. ఈ 7 రెడ్ల పేర్లు తప్ప 8వ పేరు మీరు చెప్పండి. 8వ పేరు అంటే లేళ్ల అప్పిరెడ్డి అని గుంటూరు ఆయన, అతని పేరు వస్తుంది అంతే తప్ప అసలు ఎవడు లేడక్కడ. పార్టీ స్ట్రక్చరే లేదు పార్టీలో అసలు ఎవడు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అందరూ కూడా నీ పార్టీ వద్దు నువ్వు వద్దు అని వెళ్ళిపోతూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో sharmila చాలా యాక్టివ్ అయిపోయింది. sharmila యాక్టివ్ అవ్వటం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది. నేను ఎందుకు చెప్తున్నానంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య పార్టీ, ప్రజాస్వామ్యయుతంగా నడిచే పార్టీ తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి లాగా విచ్చలవిడిగా నీకు శిలాఫలకాల మీద కూడా నేను బొమ్మలు వేయించుకుంటానంటే కాంగ్రెస్ పార్టీ లాగి కొడుతుంది.
ఊరుకోరు. కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఎక్కువ. మనం చూస్తున్నాం కదా, ఈ రోజున తెలంగాణలో ప్రభుత్వం ఎట్లా నడుస్తున్నదో చూస్తున్నాం మనం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కని తీసుకువెళ్తూ ఉన్నాడు. అసెంబ్లీలో చూస్తే మంత్రులందరూ కూడా కలిసికట్టుగా ఉమ్మడి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కడా కూడా నీకు అంతకుముందు కేసీఆర్ని మనం చూసాం కదా, ఒకడే కూర్చుంటాడు, నిర్ణయం తీసుకుంటాడు, దాన్నే అమలు చేస్తాడు. దాని పర్యవసానం తెలంగాణ ప్రజలు అనుభవించాలి. మంచి జరిగితే మంచి, చెడు జరిగితే వాళ్ళ కర్మ. ఇప్పుడు తెలంగాణలో ఆ పరిస్థితి లేదు. కాంగ్రెస్ పార్టీ డెమోక్రటిక్గా చేస్తుంది. అందుకని కాంగ్రెస్ పార్టీ ఏంటి అంటే డెమోక్రటిక్గా పనిచేసే పార్టీ కాబట్టి ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గపు పాలన అందించిన జగన్మోహన్ రెడ్డిని వదిలేసి sharmila వైపు వెళ్ళటానికి ఎక్కువ సమయం పట్టదు. అందుకనే sharmila ఆ విధంగా ఇది చేస్తూ ఉన్నది. మొత్తం జిల్లా పర్యటనలకి, త్వరలో జిల్లా పర్యటనలకు కూడా వెళ్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీని స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ స్ట్రెంగ్తన్ అయితే జగన్మోహన్ రెడ్డి జీరో అవుతాడు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి అలాగే sharmila మధ్య జరుగుతున్నటువంటి ఈ ట్వీట్ వార్ అనేటువంటిది రెండు పార్టీలు కాదు, ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతుంది. అయితే ఇదంతా కూడా sharmila కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తెచ్చేందుకు చేస్తున్నటువంటి ఒక ప్రయత్నంగా పట్టు విడవకుండా ఆవిడ చేస్తున్నటువంటి ఒక పోరాటం కూడా కనిపిస్తూ ఉంది. అయితే రాబోయేటువంటి రోజుల్లో మాత్రం అతి తక్కువ కాలంలోనే తిరిగి కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తేవడంలో sharmila సక్సెస్ అయి తీరుతారు. ఆ దిశగానే ఆవిడ పోరాటం కూడా సాగుతున్నట్లుగా అయితే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు బట్టి అర్థమవుతుంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.